ఒక బీరకాయ శనగపప్పు కూర, రోటి పచ్చడి, మజ్జిగ చారు, స్వీట్, ఫ్రై, పప్పు, పులిహోర, పెరుగు, ఊరమిరగాయలు, రైసు, అప్పడాలు, అవి కాకుండా పొళ్ళు, నెయ్యి కూడా ఉందండి. ఓరి నాయనో, ఇది చూడండి, కృష్ణానదా లేకపోతే బీచా? పులిహోరలో ఇలాంటి కమ్మటి పప్పు వేసుకుందంటే అదిరిపోతుంది. ఈ కాంబినేషన్ ఎంతమందికి తెలుసో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఇది అయితే మాత్రం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హరి. నిన్న వీడియో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే మాత్రం ఖచ్చితంగా చూడండి. నిన్నటి నుంచే మళ్ళీ నేనైతే వీడియోస్ అయితే స్టార్ట్ చేశానండి. ఈ రోజు అయితే మాత్రం ఒక చిన్న వర్క్ ఉండి మంగళగిరి వరకు వెళ్తున్నాను. మంగళగిరి పని అయిపోయిన తర్వాత, అంటే నేను ఇంటికి వచ్చేటప్పుడు టైం పట్టొచ్చు, అందుకనే మంగళగిరి నేను వెళ్ళిన పని అయిపోయిన తర్వాత అక్కడ ఎక్కడన్నా ఒక మంచి ఫుడ్ స్టాల్ చూసి భోజనం చేద్దామని అయితే అనుకుంటున్నాను. అంటే ఇన్స్టాగ్రామ్ లో చూసాను ఇంతకు ముందు, రోడ్ సైడ్ సమ్ ఏదో ట్రక్ ఏదో చిన్న హోటల్లో మీల్స్ అయితే చాలా బాగుంటాయని చెప్పేసి చాలా మంది చూసారు. అక్కడైతే ఫుడ్ అయితే టేస్ట్ చేద్దాం అనుకుంటున్నాను ఈ రోజు. చూద్దాం, మంగళగిరి వెళ్ళి పని అయిపోయిన తర్వాత ఫుడ్ టేస్ట్ చేసి ఇంటికైతే వచ్చేద్దాం. ఓకే, ఇది చూడండి, మా పావని ఇంట్లోనే గాజులు తయారు చేస్తుంది. గాజులేనారా అయ్యి?
రాజులే టైం పాస్.
టైం పాస్కి సరదాగా ఇదిగోండి గాజులు. ఇవన్నీ నిన్న మధ్యాహ్నం కూర్చొని తయారు చేసినయే ఓన్గా. ఏ పావని, ఎలా తయారు చేశారు ఏంటనేది పావనిని పెట్టమంటే పెడుతుంది, కానీ భలే ఉన్నాయి కదా చూడడానికి అయితే. ఇవన్నీ ఏదో తెప్పించుకొని సమ్ ఏదో అమెజాన్లో దేంట్లో ఆర్డర్ పెట్టుకుని ఇలా తయారు చేస్తున్నారు అనమాట మన వాళ్ళు అయితే. ఇంట్లో పావని మొత్తం అందరు కూర్చొని లేడీస్. ఓరి నాయనో, ఇది చూడండి, కృష్ణానదా లేకపోతే బీచా? అసలా భయంకరమైన ఫ్లోటింగ్ చూసారుగా, చూస్తా ఉంటేనే భయం వేస్తుంది, అలా ఉంది. దగ్గర దగ్గరగా బ్యారేజ్ గేట్లు ఓపెన్ చేసి ఒక పదిహేను ఇరవై రోజులు అవుతుంది. కంటిన్యూస్గా ఏ రోజు మూయలేదనమాట. కంటిన్యూగా అలాగ వాటర్ ఫ్లో అవుతూనే ఉంది. బీభత్సం అనమాట అసలు. సాయంత్రం పూట అయితే ఇక్కడ ఖాళీ ఉండట్లా. ఈ రోడ్ రోడ్డు అంతా మొత్తం ఫుల్ జనాలతో నిండిపోతున్నారు. చూడండి అసలు ఎంత ఫోర్స్ మీద వస్తున్నాయి వాటర్. ఇదే ఒక ఎత్తు అనుకుంటే మొన్న అయితే అవి ఉన్నాయి చూసారా, ఆ రైల్వే బ్రిడ్జ్ కింద స్తంభాలు, అవి కూడా కొద్దిగా పైకి వచ్చినాయి. ఇప్పుడైతే కొద్దిగా ఫ్లోటింగ్ తగ్గింది, కానీ మొన్న అయితే ఇంకా బీభత్సం అనమాట. ఇప్పుడు మధ్యాహ్నం ఎంత అవుతుందో చూడండి, టైము అప్రాక్సిమేట్గా ఒంటి గంటన్నర అవుతుంది. జనాలు చూసారా ఆ చివరి వరకు ఇప్పుడే బీభత్సంగా ఉన్నారు. చూడండి ఎంతమంది ఉన్నారు. ఇంకా సాయంత్రం పూట అయితే ఇంకా మామూలుగా ఉంటారు అనమాట. ఇక్కడ మొత్తం ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, భయంకరంగా బండ్లు పెట్టేస్తున్నారు మొత్తం. ఇంక ఇది మన బండి అయితే ఇంక వెళ్ళిపోతాం మంగళగిరి ఇంక డైరెక్ట్గా, ఎందుకంటే ఇప్పటికే నేను ఒంటి గంటకి వెళ్ళాలి, కానీ ఇప్పటికే ఒంటి గంటన్నర అయిపోయింది.
మనం వచ్చిన పని అయితే అయిపోయిందండి మంగళగిరిలో. ఇప్పుడు టైం ఎంత అయిందంటే రెండు పది అవుతుంది. ఇంకా నేనైతే ఈ ఇంటి భోజనం హోటల్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇది మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్డు అంటారు. ఈ మెయిన్ రోడ్డు మీద ఉంటది. యాక్చువల్గా నేను ఏంటంటే ఆ కొంచెం ఎదరికెళ్తే ఇదే రోడ్డు స్ట్రైట్కి వెళ్తే ఈ హోటల్ వెళ్తే ఇంకొక ట్రక్ ఉంటది అనమాట. ఆ ట్రక్ దగ్గర తిందాం అనుకున్నాను. కాకపోతే సూర్య మామ భయంకరమైన ర్యాంప్ ఆడేస్తున్నాడు. అందుకే లోపల ఏసీలో కూర్చొని తిందామని ఇక్కడికి అయితే వచ్చాను అనమాట. Your meals ఇంటి భోజనం చూద్దాం, భోజనం బాగుంటుందని మనం అయితే వీడియోలు చూసాం ఎలా ఉంటుందని చెప్పేసి. ఇంకా టైం కూడా చాలా అయిపోతుంది, ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. లోపల జనం చూడండి, క్రౌడ్ ఏ రేంజ్ లో ఉన్నారో. ప్లేస్ చిన్నదే కానీ జనాలు చూసారు ఎలా ఉన్నారో. ఇంక ఈ హోటల్లో రేట్స్ అయితే ఇలా ఉన్నాయండి. వెజ్ మీల్స్ అయితే వన్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. పార్సల్ అయితే టూ ట్వంటీ ఫుల్ అంట. ఇంకా ఎగ్ కర్రీ, చికెన్ కర్రీ, బిర్యానీలు, చేపల పులుసు అన్ని ఉన్నాయి. టైమింగ్స్ వచ్చేసి morning eleven to evening five వరకు ఉంటుందంట ఈ హోటల్. ఇంకా ఈ హోటల్ స్పెషల్ ఏంటో తెలుసా? ఈ హోటల్ మొత్తం కూడా కుకింగ్ నుంచి వడ్డించే వాళ్ళ వరకు అందరూ లేడీసే ఉంటారనమాట. ఓనర్స్ కానీ ఎవరైనా టోటల్ కంప్లీట్గా లేడీసే మెయింటైన్ చేస్తారన్నమాట ఈ హోటల్. చూడడానికి అయితే చిన్నదే కానీ చాలా నీట్గా హైజీన్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా లేడీస్ అంటే ఇంకా చెప్పవసరం లేదు కదా, నీట్నెస్ ఫస్ట్ ఉంటుంది. నాకైతే బాగా నచ్చిందండి ఇక్కడ అదైతే మాత్రం. ఇదిగోండి మన వెజ్ మీల్స్ అయితే వచ్చేసినాయి వన్ థర్టీ రూపీస్ ఇవి. ఇందులో ఒక బీరకాయ శనగపప్పు కూర, రోటి పచ్చడి, మజ్జిగ చారు, స్వీట్, ఫ్రై, పప్పు, పులిహార, పెరుగు, ఊరమిరగాయలు, రైసు, అప్పడాలు, అవి కాకుండా పళ్ళు, నెయ్యి కూడా ఉందండి. స్వీట్తో స్టార్ట్ చేద్దామండి. స్వీట్ అయితే నెయ్యి వాసన ఎరగదీసేస్తుంది. బా స్వీట్ మిస్ అవ్వకండి, స్వీట్ చాలా బాగుంది ఇక్కడ. నేను తినే చాలా తక్కువ స్వీటు, బట్ ఇక్కడ నచ్చింది నాకు. అన్లిమిటెడ్ మీల్స్, ఎంత కావాలితే అంత తినొచ్చు మీకు ఇక్కడ. నెక్స్ట్ పులిహోర. పులిహోరలో మీరు ఎలా తింటారో నాకు తెలియదు కానీ పులిహోరలో ఇలాంటి కమ్మటి పప్పు వేసుకుని తింటే అదిరిపోతుంది. ఈ కాంబినేషన్ ఎంతమందికి తెలుసో ఖచ్చితంగా కామెంట్ చేయండి, సరేనా? నాకైతే మాత్రం చాలా ఇష్టం పులిహోర పప్పు కాంబినేషన్. మీకు ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పినట్టే నాకు గుర్తు. ఇలా పులిహోరలో ఎక్కువ పప్పు వేసుకొని ఇలా బాగా కలిపి తింటే అదిరిపోతుంది. మరి ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఇదైతే మాత్రం అదిరిపోయింది. నాకు చాలా చోట్ల తిన్నప్పుడు హోమ్లీ ఫీలింగ్ కలగదు కానీ పప్పు చాలా బాగుంది. టమాటా పప్పు అయితే సేమ్ మా ఇంట్లో చేసినట్టు ఉంది. పర్లేదు, నూట ముప్పై రూపాయలకి మంచిగా అరిటాకేసి ఎంత కావాలంటే అన్నీ అన్లిమిటెడ్ కర్రీస్, ఫ్రైలు అన్నీ. నెక్స్ట్ అన్నంలో కొద్దిగా రోటి పచ్చడి అయితే కలిపానండి. చూస్తాకైతే టెంప్టింగ్గా ఉంది, ఇది చూడాలి ఎలా ఉంటుందో. బాగుంది. చాలా చోట్ల దెబ్బ వేస్తాడు కానీ బాగుంది. బట్ ఇది ఏం పచ్చడి అనేది తెలియట్లేదు నాకు, కనుక్కోవాలి. రోటి పచ్చడి అని అయితే తెలుసు కానీ పచ్చడి పేరేంటి, బీరకాయ తొక్కు పచ్చడి సమ్ కొద్దిగా ఘాటుగా ఉంది, బాగుంది. మిర్చి మధ్యలో మిర్చి పచ్చిమిర్చి తగులుతా చాలా బాగుంది.
నెక్స్ట్ అన్నంలోకి బీరకాయ శనగపప్పు కూర వేసుకుందాం అండి. అన్నం ఎంత పెట్టారు తెలుసా, చాలా పెట్టేశారు. మళ్ళీ రెండోసారి అడగక్కర్లేదు అనమాట, అంత ఉంది అన్నం అయితే. కొద్ది కొద్ది తిందాము, ఎందుకు కంగారు మనకి. దీంట్లో బీరకాయ శనగపప్పు వేసుకుని తిందాం. బీరకాయ శనగపప్పు చూస్తాకైతే బాగుంది, ఇంక తింటాక ఎలా ఉంటుందో చూడాలి. నాకు భలే ఇష్టం ఈ కాంబినేషన్ అంటే బీరకాయ శనగపప్పు. స్వీట్నెస్ ఉంటాయి కొన్ని చోట్ల, అంటే మరీ ఓవర్ స్వీట్ ఉంటాయి, అలా లేదులే కానీ బాగానే ఉంది ఇదైతే మాత్రం. ఇంకా అన్నంలో కలుపుకుని తింటే ఎలా ఉంటుందో చూడాలి. బాగానే ఉంది, ప్రశాంతంగా కడుపు నిండా తినొచ్చండి. దీంట్లో ఆల్రెడీ నెయ్యి వేసి వెళ్ళిపోయారు, మనకు కావాల్సినంత. ఇంకా మిగిలిన పప్పు వేసుకుని కొట్టడం, ఇంకా అప్పడం ఊరమిరగాయలతో. కొద్దిగా మాసుగా ఉండి ఏమనుకోకండి మాటలు. కొట్టడం అంటే తినడం అని అర్థం, అంటే ఇరగ తినేయడం అని అర్థం, కడుపు నిండా తినడం అని అర్థం. చాలా రకాలు నానా అర్థాలు చాలా ఉన్నాయి. పప్పు అయితే మాత్రం ఇందాక పులిహోరలో తిన్నాను కదా, ఎక్సలెంట్గా ఉంది. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. బా అన్నంలో కూడా భలే ఉందండి. ఇంకా రసం, సాంబారు, పళ్ళు, పచ్చళ్ళు అన్నీ ఉన్నాయి. ఇందులో పెట్టినవి ఎక్కువైపోతాయి, అన్ని ఐటమ్స్ ఉన్నాయి. పప్పు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, మీరు ఎప్పుడైనా రేపు వస్తే కనుక ఎక్సలెంట్ ఉంది. మిరపకాయ ఊరమిరపకాయ కూడా బాగుంది. పప్పు నెయ్యి అప్పడం ఉంటే చాలు, ఇంకా మనకి ఇంకేం అక్కర్లే, అంతేనా? అల్టిమేట్ అంటే అల్టిమేట్. నా కడుపు అయితే ఇప్పటికే నిండిపోయిందండి. మామూలుగా అయితే వేరే వేరే చోట నేను రెండోసారి మూడోసారి కూడా వేయించుకున్న వేయించుకున్న రోజులు ఉన్నాయి. బట్ ఇక్కడ ఒక్క దెబ్బకి ఎంత పెట్టారు అనుకుంటున్నారు, కంచం చాలా పెద్దది కదా, దీంట్లో సగానికి పైగా ఎంత అన్నం పెట్టేశారన్నమాట. ఇంకా చాలా మిగిలిపోయింది. బట్ మెల్లగా అవజత్తకు చూస్తాను. ఇంకా పెరుగు మజ్జిగ చారు ఉంది, నేను కొద్దిగా సాంబార్ వేసుకున్నా, కొద్ది ఫ్రై ఉంది, క్యాజీ క్యాబేజీ ఫ్రై ఏదో దీంట్లో కలుపుకొని తిని చూస్తా. మెల్లగా స్లోగా ఎక్కిస్తున్నా, అసలు లేదంటే ఎంతసేపు భోజనం చేయను నేను. ఎంత తెలుసు, మూడు అవుతుంది టైము. ఇంకా మిగిలిన అప్పడాలు, ఊరమిరగాయలు, ఈ ఫ్రైతో సాంబారు ఆనందం తింటున్నా. నాకైతే మాత్రం పొట్ట భయంకరంగా ఫుల్ అయిపోయిందండి. రైస్ అయితే అంత పెట్టేశారు. ఎప్పుడైనా సరదాగా మంగళగిరి సైడ్ వచ్చినా, లేదంటే గుంటూరు నుంచి ఇలా విజయవాడ మంగళగిరి మీద వచ్చినా ఆగండి. గుంటూరు నుంచి వస్తే మాత్రం మనకి సర్వీస్ రోడ్డు కిందకి దిగిన తర్వాత ఇలా మనకి అటు నుంచి అలా గుంటూరు నుంచి అలా వచ్చేస్తాం కదా మంగళగిరి ఊర్లోకి, మెయిన్ రోడ్డు మీద ఉంటుంది అన్నమాట. ఇక్కడ your meal మన ఇంటి భోజనం అని ఉంటుంది, ఓకేనా? మెయిన్ రోడ్డు మీద ఉంటుంది చూడండి. వన్ థర్టీ రూపీస్కి వర్త్ అంటే వర్త్ అనండి. సూపర్ ఉంది మీల్స్ అయితే మాత్రం. ఎంత కావాలంటే అంత, ఏది కావాలంటే అది, ఏ కూర కావాలంటే అది, శుభ్రంగా కడుపు నిండా తినొచ్చు. నేనైతే వెజ్ తిన్నాను ఈ రోజు ఇక్కడ సోమవారం కాబట్టి. మీరైతే మాత్రం ఇక్కడ నాన్ వెజ్ కూడా ఫుల్ గా లాగించవచ్చు. చికెన్ కర్రీలు, చికెన్ ఫ్రైలు, బిర్యానీలు కూడా అన్ని అవైలబుల్ గా ఉన్నాయి, అది కూడా తక్కువ రేటుకే. అదండి ఈ రోజు వీడియో అయితే మాత్రం. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. రేపు మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో, ఇంకో స్పెషల్ వీడియోతో కలుద్దామండి. Bye bye.